నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. కానీ నెల వచ్చేసింది కదండి, సరుకులు అయితే తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను అనేది వీడియోలో మీకైతే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంట్లోకి కావాల్సినవి అయితే మొత్తం ఒకేసారి ఇలా తీసుకొస్తానండి. ఫస్ట్ అయితే సబ్బులు అయితే ఈసారి అయితే మా వారికి కొంచెము బిల్ అయితే ఎక్కువనే అయిందండి. ఎందుకంటే కొంచెము ఎక్స్ట్రా సామాన్ అయితే తీసుకున్నాను. ఫ్లోర్ క్లీనర్, అలాగే వ్యాస్లిన్ లోషను, అలాగే హార్పిక్, కంఫర్ట్ ఇలాంటి కొన్ని ఎక్కువ తీసుకోను. అంటే నెల నెలకైతే తీసుకోను, అది అయిపోయింది కాంది చూసి తీసుకుంటాను. ఇక ఈసారి అయితే లేవు ఇంట్లో, అందుకే తీసుకున్నాను. అలా విమ్ లిక్విడ్, అలాగే హ్యాండ్ వాష్, ధూప్ స్టిక్స్, అగరబత్తులు అయితే ఉన్నాయండి. లాస్ట్ మంత్ తీసుకొచ్చిన కదా, కొంచెం పెద్దదైతే తీసుకొచ్చాను, అవే ఉన్నాయి. ఇక పూజ ఆయిల్ గిట్లా ఉన్నది, పప్పులు గిట్లా అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇడ్లీ రవ్వ, అలాగే పల్లీలు, ఇలా జీలకర్ర, ఆవాలు, ఇంకా సర్ఫులు ఇలాంటివి అయితే తీసుకొచ్చాను. ఇక ఈసారి పప్పులు ఇవి ఎక్స్ట్రా లేవు కాబట్టి ఇక ఆయిల్ డబ్బా అయితే పెద్ద తీసుకొచ్చాను. ధూప్ స్టిక్స్ అలాగే పసుపు అయితే నిండుగా ఉందండి ఇంట్లో. ఎప్పుడో తీసుకొచ్చాను కేజీది, అదైతే కొంచెం అయిపోయేటట్టు అయింది. ఇక పైసలు మిగలలేదు, ఆడికాడికే సరిపోయినాయి. అంటే నేను బడ్జెట్ ప్రకారం ఇంతలోనే తీసుకోవాలనేసి అనుకుంటాను. ఇక అందులోనైతే కొన్ని మిగిలినాయి, దానికి సరిపడా పావు కేజీది అయితే తీసుకున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత తీసుకోవచ్చులే, ఇప్పుడు మందం ఇంకొంచెం ఉంది అన్నట్టు ఇవైతే తీసుకున్నాను. ఆ డబ్బాలు ఏంటి అనేసి అనుకుంటున్నారా పిల్లలు, మొత్తం ముక్కలు ముక్కలు చేసి షాంపూ ప్యాకెట్స్ అన్నీ ఆ డబ్బాలో అయితే వేసేసిండ్రు. ఇక అందులో కూడా మంచిగానే ఉంటుంది కదా, అటు ఇటు పడకుండా మంచిగా ఉంటుందని ఇక దానికి ఒక మూత అయితే సెట్ చేసి అలా పెట్టేశాను. ఇక మొత్తము డ్రెస్సింగ్ టేబుల్ వెనక అయితే సర్దేసుకుంటున్నాను. దీనికి లాక్ అయితే లేదండి, అందుకే నేను గాజులు ఇలాంటివి అయితే ఏం పెట్టాను. ఇక అవన్నీ అయితే మొత్తము బీరువాలనే సెట్ చేసుకుంటాను. పిల్లలు ఊరికే తీస్తూ ఉంటారు కదా, దానికి లాక్ ఉండే కానీ కొన్ని రోజులు మేము లోపల రూమ్లో ఒక మూలకైతే పెట్టేసి దాన్ని యూజ్ చేయకుండా ఒట్టి మిర్రర్ ఒకటే వాడినామండి. అందుకే అది కొద్దిగా జంగు వచ్చినట్టు అయ్యి ఆ లాక్ అనేది సరిగ్గా పట్టడం లేదు. అందుకే ఇక దాన్ని ఇలా అయితే యూజ్ చేస్తున్నాను. ఇక లోపట ఉంటే మొత్తం ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి బయట రూమ్లో అయితే తీసుకొచ్చి ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఇక మొత్తం అయితే ఇవి ఇలా సర్దేసుకున్నా. ఇలా చూసారు కదా, ఇలా మొత్తము సర్ఫులు అవి ఇవన్నీ ఇలా అద్దం వెనకైతే పెట్టేసుకుంటాను, సబ్బులు గిట్లా అన్నీ. ఇక ఇందులో పెట్టుకునే సామాను ఉంటాయి కదా, అవన్నీ అయితే లోపల బీరువాలో అయితే సెట్ చేస్తున్నాను. మినపప్పు కూడా తీసుకొచ్చానండి, కేజీ తీసుకొచ్చాను. ఇక దాన్ని అయితే ఎండలో పెట్టి స్టోర్ చేద్దామని పొద్దున్నే కొంచెం ఎండ అయితే మంచిగా వస్తుందని అది కట్ చేసి ఒక గిన్నెలో అయితే పోసి ఎండలో అయితే పెట్టేశాను. ఇక ఇప్పుడు మందం అయితే సరుకులన్నీ డబ్బాలో ఉన్నాయి. అవి అయిపోయినాక మంచిగా నీట్గా కడిగేసుకొని ఈ సరుకులు అయితే అందులో వేసేద్దామని ఇక అవైతే ఒక డబ్బాలో బకెట్లో అయితే పెట్టేశాను. ఇక మొన్న ఒక సిస్టర్ అడిగినారు, మీరు ఏదైనా తీసుకుంటే క్లియర్గా చూపియాలి అట్లా అనేసి అన్నారు. ఇక ఆ సిస్టర్ కోసం అయితే చూపిస్తున్నాను. మీషోలో అయితే తీసుకున్నా అని చెప్పేసి అన్నాను కదా, చాలా బాగుందండి. నేను ఆ రోజు అసలు చూపిద్దామన్న ఉద్దేశంతో అయితే చూపించలేదు, కానీ ఎందుకో అలా చెప్పాలనిపించింది, అందుకే కొంచెం ఇలా చిన్న క్లిప్ అయితే తీసాను. ఇక సిస్టర్ కొద్దిగా క్లియర్గా చూపించండి అనేసి అన్నది. అలా అని ఆమె కోసం నేను మళ్ళీ ఇదే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం అనేసి ఇవి అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. సెట్ ఆఫ్ సిక్స్ వచ్చినాయండి. ఒకటైతే నేను లోపట పెట్టేసిన, అంటే పిల్లలు కిసాన్ జామి ఉంటాయి కదా, అవైతే మొత్తం కట్ చేసి అందులో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టినారు. ఇవైతే నేను ఇంకా యూస్ చేయలేదు. ఫ్రిడ్జ్లో ఇంకా కూరగాయలు అయితే ఏం లేవండి, తీసుకొచ్చాక అదైతే పెడదామనేసి అనుకుంటున్నా. ఇక ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి. మార్నింగ్ లేవగానే బియ్యం అయితే కడిగి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇది టూ డేస్ వ్లాగ్ అండి. అంటే ఈవినింగ్ నుండి మార్నింగ్ అయితే షూట్ చేశాను. ఇక నైటే ఇదైతే కట్ చేసి పెట్టుకున్న బిన్నీస్ అదైతే పక్కకు పెట్టేసి ఇక దాంట్లో కావాల్సినవి ఇంకొన్ని ఉంటాయి కదా, టమాటా, ఉల్లిగడ్డ, అలాగే ఆలుగడ్డ కూడా వేస్తే బాగుంటుంది అనిపించింది. ఇంట్లో ఆలుగడ్డ కూడా ఉండే, అందుకే బిన్నీస్ ఆలుగడ్డ వండుదామనేసి వాటిని అయితే ముందే నైట్ కట్ చేసి పెట్టుకున్నా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను మీకు, బిన్నీస్ అలాగే గోకరకాయ ఇలాంటివి అయితే నేను నైటే కట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు కూడా ఫ్రీగా ఉంటుంది, మార్నింగ్ ఆగమాగం లేకుండా మంచిగా రిలీఫ్గా చేసుకోవచ్చు. అవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిని కట్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే నైటే కట్ చేసుకున్నాం అనుకో ఖాళీ టైంలో. నైట్ అనే కాదు, ఇంట్లో ఎట్లాగో ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడు కట్ చేసుకొని అలా డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో మంచిగా ఉంటుంది. ఇంకా వాటిని అయితే మంచిగా కడిగేస్తున్నాను. అంటే పొట్టు తీసేసి పొట్టు తీసి మంచిగా నీట్గా అయితే కడిగేస్తున్నా. ఈలోపు అన్నం అయితే పొంగొచ్చింది. ఇక మూత అయితే తీసి పక్కకు పెట్టేసి ఇంకా అన్నం అయితే ఒకసారి కలిపేస్తున్నా. ఇంకా పిల్లలైతే లేవలేరండి. మార్నింగ్ ఫైవ్ థర్టీ అయితే అవుతుంది టైము. చలి అయితే మస్తు ఘోరంగా పెడుతుంది. ఇక్కడనే ఎట్లుందంటే ఇంకా పల్లెటూర్లలో ఎట్లుందో అక్కడ చాలా ఘోరంగా ఉంటుంది కదా, అంత ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అలాగే చుట్టూ చెట్లు, మొత్తం చల్లగా ఉంటుంది కదా. ఇలాంటి చలి సంక్రాంతి టైంలో అయితే ఉంటుంది. అలాంటిది ఇప్పుడే ఇంతగానం చలి ఉందంటే ఇంకా అప్పుడు ఎట్లుంటుందో ఏమో. అసలు వాతావరణము ఒక్కొక్క లెక్క ఉంటున్నాయండి. ఎండాకాలం ఏమో చలికాలం అవుతుంది, చలికాలం వచ్చేసి వానాకాలం అవుతుంది, వానాకాలం వచ్చేసి ఎండాకాలము. మనుషులు ఎలా మారుతున్నారో వాతావరణం కూడా టైం చూసి అట్లా మారిపోతున్నారు. అసలు ఏ టైంలో ఎలా ఉండాలో కూడా అర్థం అవ్వట్లేదు వాతావరణంకి కూడా. మనుషులు ఎలా ఉన్నారో ఈ వాతావరణంలో కూడా అలానే ఉన్నాయి. ఇంకా కూరగాయలు అయితే మొత్తం కట్ చేసి ఇక చాపింగ్ బోర్డ్ అయితే నీట్గా కడిగేసాను. అంటే ఇంకా ఆలుగడ్డ అయితే కట్ చేయలేదు. ఈలోపు అన్నం అయితే దగ్గరికి అయింది. ఒకసారి కలిపి మూత అయితే పెట్టేస్తున్నా. అంటే కొంచెం ఆవిరితోటి మంచిగా అవుతుంది కదా. ఇక ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. కింద పడి పైన పడి అటో ఇటో వేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే గెలుచుకున్నాను. ఇక వాచ్ అవర్ అవుతుంది, అది ఎప్పుడు అవుతుందో ఏమో అసలు తెలుస్తలేదు. వ్యూస్ అసలు చాలా తగ్గిపోయినాయండి. నాకే కాదు చాలామంది కూడా అలానే ఉన్నాయి అనేసి అనుకుంటున్నా. ఎందుకో తెలియదు, ఈ మధ్యలో చాలా వ్యూస్ అయితే తగ్గిపోయినాయి. ఇక పిల్లలకైతే నీళ్ళు అయితే పెట్టేస్తున్నా. అమ్ములునైతే స్కూల్కి పంపించాలి కదా. ఇంకో సైడ్ అయితే నీళ్ళు కాగుతాయి. ఈ లోపు అయితే అన్నం అయితే అయిపోయింది. అన్నం అయితే తీసేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. అమ్ములుకైతే రైస్ అయితే చేద్దామనేసి ఆమెకైతే ఫస్ట్ చేస్తున్నాను. ఆలుగడ్డ ఇంకా టమాటా ఇలా రోజు ఒకటే లెక్క తింటే పిల్లకు కూడా హెల్త్ మంచిగా ఉండదు కదా. అందుకే అన్ని కూరగాయలు కూడా అలవాటు చేయాలి పిల్లలకు అన్నట్టు. ఇక ఆమెకి నచ్చినట్టే కాకుండా కొంచెం బలవంతంగా కూడా ఇలాంటివి అయితే చేసి పెడుతున్నాను. అన్ని కూరగాయలు వేసేసి కూడా తినిపిస్తే మంచిది కదా, కూరగాయలే పిల్లలకి చాలా బలం అనేసి ఇలా అయితే చేస్తున్నాను. మళ్ళీ పిల్లలు పెరిగిన కొద్దీ కొంచెము బలమైన ఫుడ్, కారం అలాగే అన్నము ఇలాంటివి మంచిగా పెట్టినామనుకో వాళ్ళకు బలంగా తయారవుతారు. లేకపోతే బయటి ఫుడ్ తోటి అంటే బూస్టు, హార్లిక్స్ ఇలాంటి పాలలేసి తాగిపియాలి ఇలా అలా అనేసి కొందరు చేస్తారు. నాకెందుకో అలా అయితే మంచిగా అనిపించదు. వాళ్ళ కడుపు నిండా అన్నం తినిపిస్తే మంచిగా అనిపిస్తుంది. కారంతో అన్నం ఇంకా కూర కలిపి తినిపించాలనేసి అనిపిస్తుంది. ఇలా బయటి హార్లిక్స్ ఇలాంటివి అయితే వాళ్ళు కూడా ఒక two two days three days తాగుతారు. ఇక నాకు వద్దని చెప్పేసి పక్కకు పెడతారు. వాళ్ళు కూడా అంత ఇష్టపడరు. ఈసారి ఎందుకో నేను బెల్లం తీసుకొచ్చినానండి. బెల్లంతో పిల్లలకు పాలు తాగిపిస్తే మంచిది అనేసి ఎవరో అన్నారు. అందుకే తీసుకురావాలనేసి తీసుకొచ్చాను. ఇక దాన్ని అయితే పౌడర్ చేయాలి. పౌడర్ అవుతుందో కాదో, అవుతుంది అనేసి మా వారు అంటున్నారు. నేనేమో అది ముద్ద ముద్ద అవుతుంది అనేసి నేను అంటున్నాను. అది ఎలా అవుతుందో చూడాలి, కట్ చేసి పెట్టుకోవాలనేసి అనుకుంటున్నాను. కానీ పౌడర్ చేస్తే మంచిగా ఉంటుంది కదా అని అనిపిస్తుంది. ఇక కొంచెం అయితే అర్ధ కిలో అంత తీసుకొచ్చినాను. అంటే ఉండలు ఉండలు లెక్క ఉంటుంది కదా, దాన్ని అయితే జోకిస్తారట, అలానే తీసుకొచ్చాను. ఇక రెండు మూడు వచ్చినాయి, త్రీ పీసెస్ అయితే వచ్చినాయి. ఒక పీస్ అయితే ట్రై చేస్తాను పౌడర్ అవుతుందో అనేసి. అయిందనుకో ఏం లేదు, కాకపోతేనేమో ఇక దాన్ని కట్ చేసి పాలల్లో వేసి తాగిపిస్తే మంచిగా ఉంటుంది కదా. ఇంతకుముందుకు నేను తీసుకొచ్చి ట్రై చేశాను. పాలల్లో వేస్తే బెల్లంతో పాలు ఖరాబ్ అవుతాయి అనేసి ఎవరో అన్నారు. అందుకే ఒకసారి చూద్దామనేసి చిన్న ఉండ అయితే తీసుకొచ్చి ట్రై చేశాను. చాలా మంచిగా ఉంది. అలానే చాయ్ కూడా పెడితే మస్తు ఉంటుందట.
చాయ్ అయితే ట్రై చేయలే, కానీ పాలల్లో పిల్లలకైతే వేసి ఇచ్చాను, తాగినారు, మంచిగానే ఉంది. పాలు కూడా ఏమీ విరిగిపోలేదు, విరిగిపోతాయి అనేసి అన్నారని చిన్నదే తీసుకొచ్చి మళ్ళీ కొన్నిట్లనే ట్రై చేసిన. మళ్ళీ పిల్లలకి చెప్పకుండా ఇచ్చినాను. అంటే దాని కలర్ ఎలా వచ్చిందంటే బూస్ట్ మిక్స్ చేసి ఇస్తాం చూడు అట్లా వచ్చింది, అంటే కాఫీ కలర్ లెక్క వచ్చింది. ఇక వాళ్ళకి బూస్ట్ మిక్స్ చేసిన మమ్మీ అనగానే ఇక సరే అని తీసుకున్నారు. వాళ్ళు టేస్ట్ కూడా బాగుందని చెప్పి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే నేను కలిపేటప్పుడు అయితే చూసినారు, అప్పటిదాకా కూడా వాళ్ళు చూడలేదు. ఇక అప్పుడు అంటున్నారు మంచిగా ఉంది మమ్మీ అనేసి. అప్పటి నుండి ఇక పిల్లలకైతే ఇలానే మిక్స్ చేసి ఇస్తున్నాను. ఇక ఇది కూర అయితే వండేస్తున్నానండి. చెప్పాను కదా ఆలుగడ్డ బిన్నీస్ కూర. ఇదైతే కడిగేసి పక్కకు పెడితే మంచిగా ఉంటుంది కదా అని అదైతే కడిగేస్తున్నా. కడిగి పక్కకైతే పెట్టేస్తున్నా. ఇక ఇంకో సైడ్ అయితే పాలైతే పెట్టేసిన. ఇక పిల్లలకైతే నీళ్ళైతే కాగినాయి, వాళ్ళకైతే స్నానాలు అయితే పోద్దామనేసి నీళ్ళైతే పోసేసిన. ఇంకో సైడ్ అయితే పాలు పెట్టేసి వాటిని అయితే మా వారిని చూడమని చెప్పేసి అన్నాను. ఇక కూర అయితే మొత్తం అయితే ఇట్లా దగ్గరకు వచ్చిందని కారం ఉప్పు అయితే వేసేసి వాటిని అయితే కలిపేస్తున్నాను. అమ్ములు కూడా రైస్ అయితే వండేసాను. అమ్ములను కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేసేయాలి. ఇక ఇవాళటి వీడియో అయితే ఇంతే అండి. ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. Bye friends.